మాగంటి గోపీనాథ్ మరణానంతరం జూబ్లీహిల్స్లో ఉప ఎన్నికలు నడుస్తున్న నేపథ్యంలో ఈరోజు మనతో పాటు మాట్లాడడానికి కార్తిక్ అనే వ్యక్తి ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఏ పార్టీ గెలవబోతుంది, ఏ పార్టీకి ఎక్కువ మెజారిటీ రాబోతుంది, అదేవిధంగా ఏ ఏ పార్టీల మధ్య గట్టి పోటీ ఉంటుందనేది కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, చెప్పండి.
నమస్తే.
ఇప్పుడు ఉప ఎన్నికలు వస్తున్నాయి. ఉప ఎన్నికలు నడుస్తున్నటువంటి నేపథ్యంలో వివిధ పార్టీ నాయకులందరూ కూడా నామినేషన్లు వేశారు. BRS పార్టీ నుంచి మాగంటి గోపీనాథ్ సతీమణి సునీత వేశారు. బీజేపీ పార్టీ నుంచి లంకల దీపక్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నుంచి నవీన్ యాదవ్. ఈ ముగ్గురిలో కూడా ఏ పార్టీ నాయకుడు గెలవబోతున్నారు, అదేవిధంగా ఏ ఏ పార్టీల మధ్య గట్టి పోటీ ఉంటుంది అనుకుంటారు?
నేను 15 రోజుల నుండి నేను సునీతమ్మ గారితో తిరుగుతుంటే డోర్ టు డోర్ ప్రచారంలో ఏమంటున్నా అంటే, అమ్మ మీకే ఓటేస్తాం, ఎందుకంటే గోపీనాథ్ గారి అభివృద్ధి అక్కడ అభివృద్ధి బాగుంది కొంచెం. ఈ 6 హామీలు ఈ రేవంత్ రెడ్డి ఇస్తలేడు. ఇంకోటి ఏంటంటే 2500 ఆడబిడ్డలను మోసం చేసింది ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. ఇంకోటి ఏంటంటే విద్యార్థులకు స్కూటీ ఇస్తా అన్నారు, స్కూటీ ఇవ్వకుండా మోసం చేసింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. అప్పుడేమో ప్రియాంక గాంధీ మే పూరే బచ్చోంకు స్కూటీ అని దెక్కే మే చలాతూ అన్నాను. స్కూటీ కాదు, మీరు తులం బంగారం ఇయ్యని కాదు, తులం బంగారం ఇస్తలేరు, తుప్పు కూడా ఇస్తలేరు దాన్ని. అంటే 1,16,000 కేసీఆర్ ఇచ్చిన 1,16,000 నీకు ఇయ్యనికి అయితలేదు.
అంటే కాంగ్రెస్ పార్టీ ఏమంటారు అంటే 6 గ్యారెంటీలు ఇచ్చాము, అమలవుతున్నాయి, ఇవన్నీ ప్రజలందరూ కూడా సురక్షితంగా ఉన్నారు, ప్రజల్లో మాకు ఆదరణ ఉంది అనేది కూడా అంటున్నారు. అండ్ ఇంకోటి, అక్కడ అధికారంలో ఉన్నటువంటి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి BRS పార్టీకి అంత సీన్ లేదు, గెలిచేది కంపల్సరీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ అని కూడా వాళ్ళు ధీమాను వ్యక్తం చేస్తుంది. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు నామినేషన్ రోజు విజయవాడ నుండి 500 మంది వచ్చారు. ఒక్కొక్క పల్లెల నుండి విజయవాడ, గుంటూరు, మాచర్ల, బాపట్ల అందరు నాకు వాళ్ళందరి ముఖాలు తెలుసు, ఎందుకంటే మేము కూడా తిరిగినా. నేను ఏంటంటే మన ఏరియాలో పలుకుబడి ఉండాలి కానీ వేరే ఏరియా నుండి పలుకుబడి తెచ్చి మనం రాజకీయం చేయొద్దు. ఆడేమైతుందంటే నవీన్ అన్న మంచోడే, నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, నవీన్ అన్న మంచోడే, కానీ వాళ్ళ వెనకాల ఉన్న చీడ పురుగులు ఉంటారు కదా, ఆయనని చెడగొట్టేది వాళ్ళు. ఎక్కడది నేను ఏ టీ స్టాల్ పోయినా నవీన్ అన్న ఛాయ్దే నేను 2 సార్లు విన్నది. ఎందుకు నవీన్ అన్న ఏం దేవుడా? ఆయనకేమైనా మన లెక్కనే ఉన్న కాళ్ళు, 2 కాళ్ళు ఉన్నాయి, 2 చేతులు ఉన్నాయి, ఆయనకేమైనా 4 ఉన్నాయా? నేను ఒకటి ఏం చెప్తున్నా అంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో 6 హామీలు ఇచ్చి నువ్వు ఓటు అడగమని నవీన్ అన్నను అడుగుతున్నా. 100 రోజుల్లో చేస్తా అన్న నీ ముఖ్యమంత్రి ఏడి? ఇప్పుడు నిరుద్యోగులు, గ్రూప్ 1 విద్యార్థులు వీళ్ళంతా ఎంత తనలాడుతురు, వాళ్ళు బాధపడుకుంటా, పెళ్ళిళ్ళు కాకుండా హాస్టల్లో ఉండి తల్లిదండ్రులకు దూరం ఉండి, భార్య ఏమో ఒక్క దగ్గర ఉండి, పిల్లలేమో ఇక్కడ చదువుకొని ఎక్కడెక్కడనో అలా బాధలు చెప్పుకోలేకపోతారు. దాన్ని కూడా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 4 ఈ విద్యార్థులను మోసం చేసుడే కానీ ఎప్పుడైనా రేవంత్ రెడ్డి డెవలప్మెంట్ చేసింది లేదు. నీ దగ్గర ఒక 8 మంది ఎంపీలు ఉన్నారు, బీజేపీలో 8 మంది ఎంపీలు ఉన్నారు.
బీజేపీలో 8 మంది ఉన్నారు. ఇది గ్రూప్ 1 గురించి కూర్చొని మాట్లాడండి, వాళ్ళకి ఏం న్యాయం చేద్దామని మాట్లాడండి. అక్కడ నుండి ఇది బీసీ 42% అని కామారెడ్డి డిక్లరేషన్ అప్పుడు ఆ 42% నీ దగ్గర 8, ఇక్కడ 8. మీరు అందరు మా BRS నాయకులు కూడా వస్తుంటారు కదా, వాళ్ళని కూడా తీసుకొని పోయి కలవండి, ప్రధానమంత్రిని కలవండి, ఎవరిని కలుస్తారో వాళ్ళని వివిఐపీలను కలవండి.
సూటిగా చెప్పు, Congress party, BRS party, BJP party, ఈ పార్టీలలో ఏది ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది, ఏది సెకండ్ ప్లేస్లో ఉంటుంది?
BRS పార్టీ ఫస్ట్ ప్లేస్లోనే ఉంటుంది, సెకండ్ ప్లేస్లో అది నేను చెప్పలేను. సెకండ్ ప్లేస్లో బీజేపీ వస్తుందా, థర్డ్ ప్లేస్లో కాంగ్రెస్ వస్తుందా మనం చెప్పలేము. ఎందుకంటే the polling స్టేషన్లో లాస్ట్ డిక్లరేషను 14వ తారీఖు BRS పార్టీ జెండా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎగరడం జరుగుతుంది.